ఫ్రెండ్స్, బ్యాంకులకు 12 రోజులు సెలవులు. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూన్ నెలలో ఏదైనా ముఖ్యమైన బ్యాంకు సంబంధిత పని కోసం ప్లాన్ చేస్తున్నారా? అయితే ముందుగా ఈ సెలవుల గురించి తెలుసుకోండి. లేదంటే హాలిడే ఉన్న సమయంలో బ్యాంకులకు వెళ్తే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన బ్యాంకు సెలవుల జాబితా ప్రకారం జూన్ నెలలో మొత్తం 12 రోజులు బ్యాంకులు బంద్ ఉంటాయి. అయితే వీటిలో రెండో, నాలుగో శనివారం, ఆదివారం కలిసి ఉంటాయి. దీంతో పాటు స్థానిక జాతీయ పండుగలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు బ్యాంకింగ్ సంబంధిత పనులను ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. అయితే జూన్ 2025లో బ్యాంకు సెలవులు ఇలా ఉన్నాయి. వారాంతపు సెలవులు అంటే ఆదివారం జూన్ 1, అదేవిధంగా జూన్ 6ని బక్రీదు, అదేవిధంగా జూన్ 7ని దేశవ్యాప్తంగా బక్రీదు, జూన్ 8 వారాంతపు సెలవు. అలాగా చూసుకుంటే లాస్ట్కి జూన్ 30 వరకు కూడా ఇవన్నీ సెలవులు ఉన్నాయి. చాలా మటుగా కొన్ని సెలవులు ఆయా రాష్ట్రాలను బట్టి మారుతుంటాయి. కాబట్టి మీ స్థానిక పండుగలను చూసుకుని బ్యాంకులకు వెళ్ళే రోజున నిర్ణయించుకోవడం మంచిది.